నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు కలిగిన వారందరికీ మూడు వేల రూపాయలు నాలుగు రకాల సరుకులు అయితే ఇవ్వడం జరుగుతుందని సీఎం chandrababunaidu గారు అయితే చెప్పారు. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాల వారీగా అందరికీ విడుదల చేయడం జరుగుతుంది. ఇరవై ఐదు కేజీల బియ్యం, నాలుగు రకాల సరుకులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. ఏ జిల్లాల వారీగా పంపిణీ చేస్తున్నారు, ఎవరికి ఈ ఇవి వస్తాయి అన్నది మనం ఈ వీడియోలో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ దుకాణాలన్నిటి దగ్గర రేషన్ పంపిణీ అన్నది మొదలయ్యింది. ఒకటో తారీఖు నుంచి రేషన్ అన్నది పంపిణీ చేయడం జరుగుతుంది. దాదాపు కోటి ముప్పై లక్షల మంది తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్నారు. తెల్ల రేషన్ కార్డు కలిగిన వారికి బియ్యం, కొన్ని రకాల సరుకులు అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. కందిపప్పు, పంచదార ఇస్తారు. కొన్ని వాహనాలు అయితే నిలిపివేయడం జరిగింది. లాస్ట్ టూ మంత్స్ అయితే వచ్చి ఇచ్చేవారు, రేషన్ వాహనాలు అన్నవి వచ్చి మనకి రేషన్ అన్నది ఇచ్చేవారు. కానీ ఇప్పుడు మాత్రం రేషన్ దుకాణానికి వెళ్ళే మనం తీసుకోవాలి రేషన్. బియ్యానికి బదులుగా రాగులు ఇస్తారు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండూ కలిపి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ యోజన పథకం ద్వారా ఈ ఉచిత రేషన్ బియ్యం అన్నది ఇవ్వడం జరుగుతుందండి. రెండు కేజీల బియ్యానికి బదులుగా రెండు కేజీల రాగులు అయితే ఇస్తారు. కేజీ కందిపప్పు అరవై రూపాయలకే ఇస్తున్నారు. బయట మార్కెట్ రేట్ అయితే చాలా ఎక్కువగా ఉంది కాబట్టి మనకిచ్చే రేషన్ దుకాణం దగ్గర అరవై రూపాయలకే ఇస్తున్నారండి. అలాగే పంచదార పదిహేడు రూపాయలకి ఇస్తున్నారు. ఈ విధంగా అయితే రేషన్ పంపిణీ అన్నది మొదలయ్యిందండి. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ రేషన్ అన్నది తీసుకోవాలి. ఒక నెల రేషన్ తీసుకోపోతే రేషన్ కార్డు అన్నది రద్దు చేయడం జరుగుతుంది. అందుకే ప్రతి ఒక్కరు రేషన్ అన్నది కంపల్సరీగా తీసుకోవాలి. రేషన్ కార్డు కూడా ఈకేవైసీ అన్నది కంపల్సరీగా చేసుకోవాలండి. వచ్చే నెల దాకా గడువు అయితే ఉంది. ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో వాళ్ళందరూ కంపల్సరీగా ఈకేవైసీ చేయించుకోవాలండి మీ రేషన్ కార్డుకి. ఎనిమిది జిల్లాల్లో మాత్రమే వర్షాలు, వరదలు కారణంగా పునరావాస కేంద్రాల దగ్గరకు అయితే వెళ్ళడం జరిగింది. వాళ్ళ ఇల్లు అన్నీ మునిగిపోయాయి కాబట్టి ఆ కుటుంబాలకి మాత్రమే మూడు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. కొన్ని రకాల సరుకులైతే ఇస్తారండి. కుటుంబాలకు మాత్రమే మూడు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం చేస్తుందండి ప్రభుత్వం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది జిల్లాలు మాత్రమే బాగా నష్టపోయాయి. ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు బంగాళదుంపలు, నూనె, ఉల్లిపాయలు, కందిపప్పు అయితే ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళకి ఫ్రీగా ఇస్తారు. ఎటువంటి అమౌంట్ అన్నది మనం పే చేయక్కర్లేదు. ఇలా నష్టపోయిన వారికి మాత్రమే మూడు వేల రూపాయలు ఈ సరుకులు అన్నది ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళకి తెల్ల రేషన్ కార్డు అన్నది కంపల్సరీగా ఉండాలి. జిల్లాకు ఆర్థికంగా సాయం చేశారండి. ఎందుకంటే ఆ జిల్లా మాత్రమే బాగా నష్టపోయింది కాబట్టి పదిహేనున్నర కోట్లు అయితే ఆర్థికంగా సహాయం చేయడానికి విడుదలన్నది జరిగింది. ఎనిమిది జిల్లాలకు రాష్ట్ర వ్యాప్తంగా అయితే సాయం చేయడం జరిగిందండి. కొత్త రేషన్ కార్డు దరఖాస్తు స్వీకరణకు గారు అయితే చెప్పారండి. రేషన్ కార్డు ఎవరికి కావాలో వాళ్ళు గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీకు కొత్త రేషన్ కార్డు కావాలి అని చెప్పి అప్లై చేసుకోవాలండి. వాళ్ళు ఏమేం పత్రాలు అడుగుతారో వాళ్ళు కంపల్సరీగా అవి తీసుకెళ్ళి మనం కొత్త రేషన్ కార్డు అన్నది అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకుంటే ఈ నెలలో అప్లై చేసుకుంటే నెక్స్ట్ మంత్ కంపల్సరీగా రేషన్ కార్డు అన్నది వస్తుందండి. ఇలా ఈ విధంగా కొత్త రేషన్ కార్డు దరఖాస్తు స్వీకరణ అన్నది ప్రారంభమవుతుంది. కొత్త రేషన్ కార్డు ఎవరికి కావాలో వాళ్ళు అప్లై చేసుకోండి. ఇలా కొత్త రేషన్ కార్డు వస్తే నెక్స్ట్ మంత్ నుంచి అన్నది మీకు రేషన్ అన్నది వస్తుంది. ఇలా ఈ విధంగా అయితే రేషన్ పంపిణీ అన్నది మొదలయ్యిందండి. ఈ వీడియో కనుక నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.